జీవజ్ఞుడికి అంటే జీవలక్షణాలు ఉన్నోడికి ఏముంది, ఎదుటి వాళ్ళు ఏముందో తెలియదు. ఆడు పరమేశ్వరుడు సర్వజ్ఞుడు అని ఆడికి తెలియకుండా ఉంటాడా? జీవుడు పరమాత్మ అయిపోతాడా? శంకరాచార్యుల వారు రామానుజాచార్యుల వారు ఇక్కడే డిఫర్ అయ్యారు. ఇప్పుడు సముద్రంలోంచి కెరటం పుట్టింది, సముద్రంలోంచి ఇది బాగా వినండి. అంటే శంకరుడికి రామానుజుడి కన్నా భేదం మీకు తెలుస్తుంది. ఇద్దరు ఎక్కడ డిఫర్ అయ్యారు? సముద్రంలోంచి కెరటం వస్తుంది అంచేత కెరటం సముద్రమే కదా అంటాడు శంకరుడు. ఏంటి, ఆ కెరటంలో ఉన్న నీరు సముద్రంలో ఉన్న నీరు ఒకటే కదా, ఆ సముద్రమే కెరటం కింద మారింది కదా, అలాగే పరమాత్మే జీవుడి కింద మారాడు కదా అని అద్వైతం ప్రతిపాదించాడు. ఎవడు అంటే సముద్రమే కెరటం కింద మారింది కదా. ఈ పేచీలు మీకు అనవసరం లేండి, ఊరికి సందర్భం వచ్చిందని చెబుతున్నాను. సముద్రమే కెరటం అయింది కదా, ఈ కెరటం జీవుడు అనుకోండి. ఈ జీవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? సముద్రంలోంచి వచ్చాడు కదా, పరమాత్మలోంచి వచ్చాడు కదా. ఆ పద్యం కెరటం కూడా సముద్రమే కదా, అంటే జీవుడు కూడా పరమాత్మే కదా అని అలా చెప్పాడు ఎవడో శంకరుడు. ఇక్కడ గమ్మత్తును చూడండి. ఈ గమ్మత్తు మీరు ఎప్పుడు చెప్పలేదు, మీకు నాకు జ్ఞాపకం రాలేదు. ఇక్కడ గమ్మత్తు విషయం చెప్తాను. అయితే రామానుజుడు అన్నాడు, కెరటం సముద్రం అవుతుందా అన్నాడు. సముద్రంలోంచి కెరటం వచ్చిన మాట నిజమే. ఈ కెరటం జీవుడు, ఈ కెరటం జీవుడు, సముద్రం పరమాత్మ, సముద్రం పరమాత్మ. అయితే సముద్రంలోంచి కెరటం వచ్చింది కాబట్టి జీవుడు కూడా పరమాత్మ అని అంటున్నావు. ఈడు జీవుడు, ఈడు కెరటం కెరటమే, సముద్రం సముద్రం అని రామానుజుడు అంటాడు. అయితే ఇక్కడ రామానుజుడు ప్రశ్న అడిగాడు, కెరటంలో నీరున్న మాట నిజమే, కెరటంలో నీరున్న మాట నిజమే, సముద్రంలో నీరున్న మాట నిజమే, సముద్రంలో నీరే కెరటం అయింది కదా అని ఆచార్యులు వారు అంటున్నారు, శంకరాచార్యులు వారు. అది రైటే. ఇక్కడ చిన్న పాయింట్ ఇచ్చాడు రామానుజుడు. అయితే సముద్రంలో ఉన్నంత నీరు కెరటంలో ఉందన్నాడు. అంటే అద్వైతం అక్కడ పడగొట్టాడు.
అద్వైతాన్ని అక్కడ పడగొట్టేశాడు మా రామానుజుడు. ఇప్పుడు కెరటం నీరని నేను ఒప్పుకుంటున్నాను, సముద్రంలో ఉన్నంత నీరు కెరటంలో ఉంది కదా. వీడు జీవుడు, ఎవడో కెరటం జీవుడే, నేను ఒప్పుకున్నాను. అయితే ఈ సముద్రంలో ఉన్నంత నీరు ఈ కెరటంలో ఉందా? లేదు కదా. అంటే దేవుడు దేవుడే, జీవుడు జీవుడు అని రామానుజుడు అక్కడ పేచీలు వచ్చింది. అంటే మురికే ఈ ఉదాహరణ మచ్చుకు చెబుతున్నాను, వాళ్ళ పేచీలు ఎలా ఉన్నాయి. కెరటం నీరని నేను ఒప్పుకున్నాను కదా, అయితే సముద్రంలో ఉన్నంత నీరు కెరటంలో ఉందా? అయితే దేవుళ్ళో ఉన్న శక్తి జీవుల్లో ఉంటుందా? ఇప్పుడు మీ అందరి హృదయాల్లో ఏముందో జీవుడు ఎవడికి తెలుసు? సర్వజ్ఞుడికి తెలుసు. ఎవడికి? పరమేశ్వరుడు. మీరు కించిజ్ఞులా సర్వజ్ఞులా? అది కామా, మీరు కించిజ్ఞులా సర్వజ్ఞులా? కించిజ్ఞులే. కించిజ్ఞుడికి సర్వజ్ఞుడు ఎలా అవుతాడు? కెరటం సముద్రం ఎలా అవుతుంది? కించిజ్ఞుడు సర్వజ్ఞుడు అవుతాడా? మీరు వెంకటేశ్వర స్వామిని వెళ్ళి ధ్యానం చేసుకొస్తున్నారు, మీరు వెంకటేశ్వర స్వామి అయిపోతారా? మీరు చేసి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మీరు చేసి పనులేంటి? మీ కోరికల్ని ధ్యానం చేసుకొస్తున్నారు అక్కడ. మీకు వెంకటేశ్వర స్వామి కావాలా? మీకు వెంకటేశ్వర స్వామి కావాలా? వెంకటేశ్వర స్వామి కావాల్సి ఉంటే మీరు ఇలా ఉండరు కదా. మీరు ప్రహ్లాదుడి దాకా ఉంది, ప్రహ్లాదుడిలో కొన్ని లక్షణాలన్నీ మీకు వచ్చిన కదా. మీరు పెద్ద తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని కొలుచుకొస్తున్నారు, అయితే వెంకటేశ్వర స్వామి అయిపోతారా మీరు? వెంకటేశ్వర స్వామి లక్షణాలు మీకు ఉన్నాయా? మీరు ఏమైనా సర్వజ్ఞులా? మీ కోరికలు ఉంటే మీ కోరిక వెంకటేశ్వర స్వామి ఎదురుకుండా నిలబడి మీ కోరికల్ని ధ్యానం చేసుకొస్తున్నారు. మీరు వెంకటేశ్వర స్వామిని ధ్యానం చేస్తున్నారా? వాడు సర్వజ్ఞుడు. ఎవడు అంటే అది మీ హృదయంలో ఏముందో తెలియనంత అమాయకుడాడు సర్వజ్ఞుడు. మీరు కించిజ్ఞుడు. ఎవరు? మీరు కించిజ్ఞుడు. మీరు జీవుడు దేవుడు అవుతాడా? కెరటం నీరని మేము ఒప్పుకున్నాం. కెరటం అయితే సముద్రంలోంచి కెరటం వచ్చింది కాబట్టి, పరమాత్మలోంచి జీవుడు వచ్చాడు కాబట్టి, మరి జీవుడు కూడా పరమాత్మతో సమానం అంటే మేము ఎలా ఒప్పుకుంటాం? అయితే సముద్రంలో ఉన్నంత నీరు కెరటంలో ఉండాలి కదా. ఏంటి మీరు వెంకటేశ్వరం అయిపోతారని చూసొచ్చానే, లేదా డిబ్బీలో ఉండిలో 15 రూపాయలు వేసి వచ్చి అయిపోతారా? అంటే మీ మనసులో ఏముందో, మీ బుద్ధిలో ఏముందో, మీరు చేసే కర్మలు ఎటువంటి ఆడి కళ్ళు లేవో చూడటానికి. ఆడికి నామాలు పెట్టారు కానీ కళ్ళు లేవనుకుంటున్నారు ఆడికి.